ఈరోజు స్థానిక నరసరావుపేట లింగంగుంట గవర్నమెంట్ హాస్పిటల్లో ఆంధ్రMRPS మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో కాలువ రవి గారి సూచనల మేరకు లోతేటి శివశంకర్ గారికి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రజల మన్ననలు పొందిన కలెక్టర్ గారు ఇంకా ఎన్నో సంవత్సరాలు ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ దేవుని ఆశీస్సు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారి పుట్టినరోజు అని చెప్పగానే విద్యార్థులు మొత్తం పెద్ద ఎత్తున పాల్గొని బ్లడ్ డొనేట్ చేయడం ఎంతో హర్షణీయం, మాకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకో గొప్ప విషయం ఏ- ఏంటంటే వాళ్ళ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ క్యాంప్ని ఆ, కలెక్టర్ గారు ఆయన సూచనల మేరకు ఇది నిర్మాణం జరిగింది. అదే ఇదే ఫస్ట్ క్యాంపు కాబట్టి ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా ఇదే ఫస్ట్ క్యాంపు కావటం మాకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆ, government red cross chairman Jaganmohan Reddy గారికి, S C S T vigilance monitoring member Dasu గారికి, అలాగే ప్రత్యేకంగా కారంపూడి నుంచి వచ్చి కలెక్టర్ గారి జన్మదిన వేడుకలలో పాల్గొన్న మామిళ్ళపల్లి దుర్గాప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో విద్యార్థులందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై అన్న, జై జై అన్న.
చాలు.